ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 25వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు నమ్మలేని నిజం మీకు తెలుస్తుంది. అయితే ఎటువంటి నిజం మీకు తెలియబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Tula rasi వారికి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనను కలిగి ఉంటారు. అలాగే జీవితంలో పోటీతత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలి అనే తపన కారణంగా సుఖ జీవితానికి కూడా దూరమవుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం జూన్ 25వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు మీకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీరు నమ్మలేని నిజం మీకు తెలిసే అవకాశాలు ఉన్నాయి. అంటే చాలా కాలం నుండి ఒక వ్యక్తిని మీరు గుడ్డిగా నమ్ముతున్నారు, లేదా మీరు పనిచేసే చోట ఒక వ్యక్తిపైన మీకు ఇదివరకు ఎప్పుడూ ఎటువంటి అనుమానం కలగలేదు, లేదా బంధువుల్లో ఒకరిపైన మీకు చాలా భరోసా ఉంది. అటువంటి వ్యక్తుల గురించి ఊహించని ఒక నిజాన్నైతే మీరు తెలుసుకోబోతున్నారు. ఆ యొక్క విషయం తెలిసి మీరు షాక్కి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఒక రకంగా చెప్పాలంటే మీరు నమ్మలేని నిజమనే చెప్పుకోవాలి. ఎందుకంటే వారి గురించి పూర్తి అంశాలు తెలుసు అనే ఒక భ్రమలో మీరున్నారు. మీకు వారి గురించి పూర్తి క్లారిటీ ఉంది అనే ఒక భ్రమలో మీరున్నారు. కానీ మీరు నమ్మలేని ఒక నిజం తెలిసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారికి మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయాన్ని అయితే పెంచుకుంటారు. ఆ వ్యక్తులు మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. అది వ్యాపారపరమైన అవకాశం కావచ్చు, లేదా ఉద్యోగపరమైన అవకాశం కావచ్చు. ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. అయితే ఆ అవకాశాన్ని అందిపుచ్చుకునే విషయంలో మీకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలన్నింటి గురించి కూడా కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేయవు అనే విషయాన్ని గమనించాలి. అలాగే తులారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం రాజకీయ రంగంలో ఉన్నవారు పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో ఒక మాట పడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలా కాలం నుండి మీరు వారిపైన పూర్తి నమ్మకాన్ని కలిగి ఉన్నారు. వారు కూడా మీపైన పూర్తి నమ్మకాన్ని కలిగి ఉన్నారు. ఈరోజు అనుకోకుండా జరిగేటటువంటి ఒక సంఘటన కారణంగా వారి వల్ల మాట పడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగదీసేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారికి ఈరోజు తన ఫలాల ప్రకారం ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో మీ ముందుకు ఒక చక్కటి సంబంధం వస్తుంది. ఆ సంబంధం విషయంలో మీరు కొన్ని టాపిక్స్ గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక మీరు సతమతమవుతున్నారు. అటువంటి సమయాల్లో మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవటమే చాలా ఉత్తమం. అలాగే తులారాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను కలుసుకునే ఒక అవకాశం కూడా రాబోతుంది. చాలా కాలం నుండి వారిని కలుసుకోవాలి అనుకుంటున్నారు, కానీ కలుసుకునే విషయంలో కొన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఈ రోజు వారిని కలుసుకోగలుగుతారు. అలాగే తులారాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈరోజు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి, వ్యాపార విస్తరణకు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తుల ముందుకే ఒక అవకాశం అయితే రాబోతుంది. అలాగే ఎవరైనా బదిలీ కోసం ప్రయత్నం చేస్తున్న ఉద్యోగస్తులు ఉంటే మీ యొక్క బదిలీకి సంబంధించి పై అధికారుల నుండి ఒక మాట వినాల్సి వస్తుంది. అది మీకు కొంతవరకు అనుకూలమైన వార్త అనే చెప్పుకోవచ్చు. ఎవరైతే చాలా కాలంగా పోటీ పరీక్షలకు సిద్ధపడుతూ ఏదైనా నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ నైతే ఈరోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ మీ యొక్క ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలైతే కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను కలుసుకుంటారు. చాలా కాలం నుండి ఒక పనిని మీరు పూర్తి చేయాలి అనుకుంటున్నారు, పని మొదలు పెట్టారు కానీ పూర్తి చేయలేకపోతున్నారు. అటువంటి పనిని ఈరోజు పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేస్తారు. దీనికి కుటుంబ సభ్యుల నుండి, స్నేహితుల నుండి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. ఈరోజు దినఫలాల ప్రకారం కొంతమంది వ్యక్తులు ఆధ్యాత్మిక యాత్రలకు బయలుదేరుతారు. అక్కడ ఒక ఫ్యామిలీతో మీకు సత్సంబంధాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు బయలుదేరినటువంటి యాత్రలో కొన్ని చిన్న చిన్న ఒడిదొడుకులు వచ్చినప్పటికీ మీరు యాత్ర చక్కగా ముగించుకుని తిరిగి ఇంటికి వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కొంతమంది విహారయాత్రలకు వెళ్లాలి అనుకుంటున్నారు, కానీ వెళ్లటంలో కొన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి. దానికి సంబంధించి క్లారిటీకైతే రాలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులకి ఒక క్లారిటీ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో మిశ్రమమైన ఫలితాలనైతే ఈ యొక్క జూన్ 25వ తేదీ బుధవారం రోజు చూడబోతున్నారు. కానీ చాలా కాలం నుండి మీరు నమ్ముతున్నటువంటి ఒక వ్యక్తి గురించి ఊహించని నిజం, మీరు నమ్మలేని నిజం తెలిసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఏ పని మొదలు పెట్టినా సరే ఆ పనిలో చిన్న చిన్న అవాంతరాలు కనిపిస్తున్నాయి. కాబట్టి గణపతిని ఆరాధించి పనిని మొదలు పెట్టండి. అలాగే ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం బయటకి వెళ్తున్న సమయంలో 2 లవంగాలను ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి చిన్న మూటలాగా తయారు చేసుకుని దాన్ని మీ యొక్క జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకుని వెళ్ళండి. మీరు పనిని దిగ్విజయంగా పూర్తి చేయటానికి, అలాగే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే బయటకు వెళ్లిపోవటానికి ఇది ఎంతగానో సహాయపడుతుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో జూన్ 25వ తేదీ బుధవారం చాలా వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే మీకు వీలైతే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ధనం రూపంలో కానీ, ధాన్యం రూపంలో కానీ, వస్త్రాల రూపంలో కానీ, వస్తువుల రూపంలో ఇలా ఏ రకంగా మీరు సహాయం చేసినా దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ విధంగా తులారాశివారు మీరు ఈ విధంగా దాన ధర్మాలు చేయండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, గణపతిని ఆరాధించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అద్భుతమైన అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, ఈ 2025వ సంవత్సరం జూన్ 25వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా మీరు నమ్మలేని నిజం తెలుస్తుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.